ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలు ఉన్నటువంటి ఓటర్లకు అందరికీ మీరు ఇచ్చేటువంటి పిలుపు ఏంటి?
నేనేం చెప్తున్నానంటే ఈ 6 మండలంలో ఉండే ప్రజలకి, జీడీ నెల్లూరు ప్రజలకి ఈసారి దయచేసి మీరు కులం, మతం, వర్గాన్ని చూసి ఓటేయద్దండి. ఈసారి డెవలప్మెంట్ కోసం ఓటేయండి. వాడు మంచోడో చెడ్డోడని మీరే వచ్చి వాళ్ళ క్యాలిబర్ చూసుకోండి, వెరిఫై చేసుకోండి. ఈసారి దయచేసి డెవలప్మెంట్ కోసం ఓటేయండి. మీ పిల్లల కోసం, మీ భావితరాని కోసం ఓటేయండి. ఎందుకంటే ఇక్కడ ఏం బేసిక్సే లేవు, నీళ్లు కూడా లేవు తాగేదానికి. సో కాబట్టి మనం 20 సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళిపోయి రాతియుగానికి వెళ్ళిపోయినాం. సో ఈసారి మంచి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, స్పెషల్లీ చదువుకున్న వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి మంచి చేస్తారు. నేను కూడా ఒక చిన్న విలేజ్లో ఒక గుడిసెల్లో పుట్టి చిన్న స్థాయి నుంచి ఇంత దూరం ఎదిగినాము. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని మంచి చేయాలని చెప్పేసి మేము వచ్చినాం. కాబట్టి అట్టడుగు నుంచి ఈ నియోజకవర్గానికి పైకి తీసుకోవాలి, అభివృద్ధి చేయాలని మేము వచ్చినాము. కాబట్టి దయచేసి ఈసారి మేము ఓసీలము, మేము బీసీలము, మేము ఎస్సీలము, ఎస్టీలము అని ఓటేయకుండా థామస్ గారు మంచి చదువుకున్న వ్యక్తి, ఒక ఛాన్స్ ఆయనకి ఇద్దాము, ఈయన ఖచ్చితంగా డెవలప్ చేస్తాడు అని నమ్మకం పెట్టి నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమంటున్నాను. ఈ ఒక్కసారి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏమని చేసి చూపిస్తాను.
థామస్ గారి నాయకత్వం, థామస్ గారి నాయకత్వం, థామస్ గారి నాయకత్వం.